Journalist association of Andhra Pradesh JAP ముప్పై మూడవ వార్షికోత్సవం రాజంపేటలోని స్థానిక గీతాంజలి డిగ్రీ కళాశాలలో జాప్ సీనియర్ నాయకులు గుండ్రాతి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల చైర్మన్ ఎస్వి రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను మరియు ప్రభుత్వం నుంచి వారికి రావాల్సిన రాయితీలను వారికి అందే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానని వారు తెలిపారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల నుండి విచ్చేసిన పాత్రికేయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వం పతనం చేయాలని మీరే చేస్తారు, ప్రభుత్వం నిలబెట్టేది కూడా మీరే, కరెక్ట్గా మీరే కారణం పని చేయలేదు. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడు ఒక తన యొక్క కార్యక్రమాన్ని తన కర్తవ్యాన్ని కరెక్ట్గా చేయాలంటే మీరు అనుకుంటే చేస్తారు. ప్రభుత్వంలో కానీ, నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, వ్యవస్థలు కానీ, ఏ ఫీల్డ్లో కూడా, ఏ సంఘంలో కూడా అన్ని వ్యవస్థలు కరెక్ట్గా నడవాలంటే మీడియా రంగం కరెక్ట్గా ఉంటే అన్ని కరెక్ట్గా ఉంటాయి. మీరు ఏ వ్యక్తినైనా టార్గెట్ చేయగలరు, వాళ్ళ లోపాలను నిలబెట్టగలరు. మీకు ఆ పవర్ ఉంది, మీకు ఆ రైట్స్ ఉన్నాయి. వ్యవస్థలో ఎవ్వరికీ లేని పవర్స్ మీకు ఉన్నాయి. మీరు రాస్తేనే పబ్లిక్ నమ్ముతారు, ఇంకెవరు చెప్పినా పబ్లిక్ నమ్మరు. మార్నింగ్ పేపర్ చూస్తారు, పేపర్లో ఏముంటే అదే నమ్ముతారు. సో అది ఒక కరెక్ట్ జర్నలిస్ట్ ఉన్నటువంటి, కరెక్ట్ మీడియా ఉన్నటువంటి పబ్లిక్ విశ్వాసం అది.
ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని రాజంపేటలో నేడు జరుపుకుంటున్నాం. ఉప్పల్ లక్ష్మణ్ రాష్ట్ర నాయకుల సారథ్యంలో మన జాప్ యూనియన్ ముప్పై మూడు ఏళ్లుగా జర్నలిస్టుల హక్కుల కోసం, వాళ్ళ ఆశయాల సాధన కోసం పనిచేస్తుంది. మన జాప్ యూనియన్కు అండగా National Union of Journalist N U J మనకు వాళ్ళ సారథ్యంలో మనము రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఎన్నో మనము సాధించుకున్నాం. ముఖ్యంగా మండల స్థాయి అక్రిడేషన్లను సాధించడంలో, గతంలో మండల స్థాయి అక్రిడేషన్లు అనేది ఉండేది కాదు. మండల స్థాయి అక్రిడేషన్ సాధించుకోవడంలో మన జాప్ యూనియన్ కృషి ఎంతో ఉంది. దా అందువల్ల అప్పటి నుంచి మండల స్థాయి రిపోర్టర్లందరికీ అక్రిడేషన్లు వచ్చినాయి. అట్లే మనము రాష్ట్రంలో అందరికీ అక్రిడేషన్లు కానీ, రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, అరవై ఏళ్ళు దాటిన.
ఎలా ఉందంటే కుడితిలో పడ్డ ఎలుక అనేటువంటి అటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు మన మన పరిస్థితి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన సమస్యలు అయితే తీర్చడం లేదు. మనతో పని చేయించుకోవడం తప్ప అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితే ఎవరైతే మన విషయాలు వచ్చేసరికి మాత్రం కాలయాపన చేస్తూనే ఉన్నారు. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అలాగే ఉంది పరిస్థితి. గడిచిన వైసీపీ ప్రభుత్వంలో కంటే గతంలో రాజశేఖర్ సార్ కానివ్వండి, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు అయితే లేవు. ఎక్కువ మనకు ఇబ్బంది కలిగింది ఎప్పుడు ఉంటుంది అంటే గడిచిన గడిచిన ప్రభుత్వం నుంచే. పూర్తి స్థాయిలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇబ్బందులు గురైంది మనం గడిచిన ప్రభుత్వంలోనే. సో ఇప్పుడు ప్రభుత్వం మారి మళ్ళా ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది. ఇల్లు కూడా అదే స్థాయిలో ఇప్పుడు ప్రయాణిస్తున్నారు, ఏమాత్రం మార్పు లేవు. కానీ ఇప్పుడైనా గడిచిన లోకేష్ పాదయాత్రలో అయితేనేమి, చంద్రబాబు నాయుడు సార్ సీఎం గారినప్పుడు మనకు బాగా హామీలు అయితే ఇచ్చారు. జర్నలిస్టుగా అన్ని సమస్యలు తీరుస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు యథావిధిగా గతంలో ఉన్నట్లు చెప్పారు. కానీ ఇప్పటికైతే ఇంకా ఏం మార్పులు అయితే జరగలేదు. జరుగుతుంది అనేది అయితే ఒక పక్క నమ్మకం అయితే ఉంది, ఎందుకంటే ఈయన సీనియర్ నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తారని ఒక ఆశ ఉంది. కాబట్టి ఇప్పుడు చూడండి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. కొన్ని లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా తిరుగుతున్నారు. మరి లక్ష లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు కూడా కనీసం మనకు ఒక అక్రిడేషన్ కార్డు ఇచ్చే విషయంలో ఎందుకు మరి తాత్కారం చేస్తున్నారో ఈ ప్రభుత్వాలు అనేది అర్థం కావట్లేదు. కాబట్టి ప్రభుత్వం మన విషయం పైన పునరాలోచన చేసి మనకు ప్రతి ఒక్కరికి గతంలో లాగా చిన్న పత్రికలు అయితే పెద్ద పత్రికలు అయితే అనే తేడా లేకుండా కనీసం చిన్న పత్రికల గతంలో జిల్లాకు ఒక నాలుగు అక్రిడేషన్లనే ఇచ్చేవాళ్ళు. ఈ రోజు చిన్న పత్రికల వాళ్ళు కూడా ప్రింటింగ్ ప్రెస్ యూనిట్ పెట్టాలంటే ఎక్కడ పెడతారు? పెద్ద పత్రికల వాళ్ళకే దిక్కు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రభ కానివ్వండి, విశాలాంధ్ర, ప్రజాశక్తి ఇటువంటి జిల్లాలో ఎక్కడ ఉన్నాయి ప్రింటింగ్ యూనిట్లు? ఎక్కడ ఒక్కొక్క జిల్లాకి ఏ జిల్లాగా జిల్లాకి ఎక్కడ ఉన్నాయి? మన రాయలసీమ అంతా కలిసి తిరుపతిలో ఉన్నాయి. సాక్షి, ఈనాడు, జ్యోతి వాళ్ళకి మాత్రం ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉంటాయి, మిగతా పత్రికలు ఎక్కడ ఉండవు. కానీ మరి వాళ్ళు అయితే ఇస్తున్నారు, మనకేమో ఇబ్బంది పెడుతున్నారు ప్రింటింగ్ యూనిట్ లేదని చెప్పి. కానీ ఈ సిస్టమ్ మార్చాలని చెప్పి గవర్నమెంట్ మనం కోరుతున్నాము. గతంలో గడిచిన విధంగా ప్రతి ఒక్క చిన్న పత్రిక కూడా జిల్లాకు కనీసం నాలుగు అక్రిడేషన్లు ఇస్తే మనం మనుగడ సాగించగలం, పత్రికల్లో విలేకరులుగా మనం పనిచేయగలం. రెండోది యాజమాన్య పరిస్థితి చూస్తే ఇదే మళ్ళీ జనవరి వస్తుంది. ఇప్పటి నుండే స్టార్ట్ అయింది మనకు సినిమా యాడ్స్ అని అప్పుడే అడుగుతున్నారు, లెటర్లు పంపించారు చేయండి అని. చేయకపోతే పాండే బాబు మీరు పోండి, ఇంకొకరు వస్తారు. చేస్తామా? గతంలో గత ఇయర్ ఇరవై ఇరవై వేలు వేసినారు, తక్కువ.